బలవంతంగా చనిపోయిన వారు ఎక్కడికి వెళ్తారు అనే విషయాన్ని ఈరోజు మనం నేర్చుకుందాం. చాలామంది బలవంతంగా చనిపోతూ ఉంటారు. దేవుడిచ్చినటువంటి ఆయుష్ని, దేవుడిచ్చినటువంటి శక్తిని, ఎందుకు దేవుడు శక్తి ఇచ్చాడో, దేవుడు ఎందుకు ఆయుష్ ఇచ్చాడో చాలామందికి తెలియక అర్ధాంతరంగా, అంటే దేవుడిచ్చిన ఆయుష్ని పరిపూర్ణంగా కాకమునిపే చాలామంది చనిపోతూ ఉన్నారు. అయితే ఎందుకు ఇలాగా చనిపోతున్నారని ఎవరైనా యోచన చేస్తారంటే భూమి మీద ఎవరు కూడా చేయరు. దానికి కారణం ఏంటి అని అంటే, మనిషి తను ఎక్కడి నుండి వచ్చాడు, ఈ లోకంలో ఎందుకున్నాడు, ఈ లోకంలో తనకి ఏమి పని ఉంది, తిరిగి ఈ లోకాన్ని ఏ లోకానికి వెళ్తున్న విషయం తెలియకపోవడం వల్ల మనుషులు తన జీవితకాలంలో ఆనందంగా సంతోషంగా బతుకుతారు. ఆనందంలో సంతోషం బతికిన సమయంలో ఏదో ఒక ఆటంకమో లేకపోతే ఏదో ఒక సమస్య వచ్చినప్పుడు చనిపోవాలని కోరుకుంటూ ఉంటారు. ఈ చనిపోయిన ఈ మనుషులు అర్ధాంతరంగా చనిపోతే ఎక్కడికి వెళ్తారు అనే విషయము దేవుడు రాయించినటువంటి గ్రంథం ఏదైతే బైబిల్ ఉందో మనం దానికి అనుగుణంగా చూస్తే సామెతల గ్రంథము 18వ అధ్యాయము 14 వచనంలో, సామెతల గ్రంథము 18వ అధ్యాయము 14 వచనంలో, నరుని ఆత్మ వాని వ్యాధి నోర్చును, నలిగిన హృదయమును ఎవడు సహింపగలడు? మళ్ళీ చదువుతున్నాను, నరుని ఆత్మ వాని వ్యాధి నోర్చును, నలిగిన హృదయము ఎవడు సహింపగలడు? ఈరోజు మనుషులు అనేవారు తాము ఎందుకు పుట్టామో అర్థం తెలియక, వారు ఎందుకు జన్మించారో వారికి తెలియక, చనిపోవాలి, ఈ సమస్య వచ్చింది కాబట్టి ఈ సమస్యతో నేను పోరాడలేనని అర్ధాయుష్తో చనిపోతూ ఉన్నారు. ఈ చావులు ఎలాంటి చావులు అంటే, కొంతమంది ప్రేమించిన వ్యక్తి తిరిగి నాకు ప్రేమించలేదని, ప్రేమ దక్కలేదని, పరీక్షల్లో ఫెయిల్ అయ్యానని, పరీక్షలో తక్కువ మార్కులు వచ్చాయని, ఇలాంటి కారణాల చేత మనుషులు చనిపోతూ ఉన్నారు. కొంతమంది అయితే కఠినంగా చనిపోతారు, విషాలు తాగుతారు, కొంతమంది కత్తితో పొడుచుకుంటారు, కొంతమంది అగ్నితో పెట్రోల్ పోసుకొని అగ్ని అంటించుకొని కాలిపోయి చచ్చిపోయిన వారు ఉన్నారు. అలాగే ట్రైన్ కింద పడిపోతూ ఉంటారు. కొంతమంది ర్యాష్గా డ్రైవింగ్ చేసి బైక్ మీద, కారు మీద కానీ బలవంతంగా ఒక పెద్ద వాహనాన్ని గుద్ది తన ప్రాణాన్ని కోల్పోతూ ఉంటారు. కొంతమంది అయితే మద్యం ఎక్కువ తాగి, విషం తాగి అర్ధాంతరంగా చనిపోతూ ఉంటారు. దీనికి కారణం ఏంటి అని అంటే సమస్యలు.
కొంతమందికి చిన్న సమస్య వచ్చినా ఓర్చుకోలేరు. కొంతమందికి పెద్ద సమస్య వచ్చినా దాన్ని ఎలా పరీక్షించుకోవాలా, ఎలాగ దాని నుండి బయటపడాలనే విషయం తెలియక ఈ సమస్యని వచ్చింది కాబట్టి దీనికి ముగింపు ఏంటంటే నేను చనిపోవాలని. వాస్తవానికి నువ్వు చనిపోతున్నావు అని అంటే అది దేవుడికి వ్యతిరేకమైనటువంటి చర్య. అది దేవుడు నీకు ఈ లోకానికి పంపింది, దేవుడు ఈ లోకంలో నిన్ను ఎంత కుటుంబ వ్యవస్థనిచ్చింది, ఈ లోకంలో నీకు సర్వము ఈ ప్రకృతిని పాదాల కింద ఉంచి ఈ ప్రకృతి మీద రారాజుగా ఉంచింది దేనికి అంటే దేవుని కొరకు బ్రతకడానికి, దైవాన్ని అన్వేషించడానికి, దేవుని యొక్క కట్టలను, విధులను, విధి విధానాలు తెలుసుకొని నీ జీవితాన్ని దేవుని కొరకు బ్రతకడానికి కొరకు దేవుడిని సృష్టించాడు తప్ప ఈ చిన్న చిన్న విషయాల కొరకు కాదు. కాబట్టి చాలామంది ఏంటంటే ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 17వ వచనంలో కూడా మనం చూస్తే, ప్రసంగి గ్రంథము సామెత గ్రంథం పక్కనే ఉంటుంది. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 17వ వచనం చూస్తే 7:17లో అధికముగా దుర్మార్గపు పనులు చేయకుము, బుద్ధిహీనముగా తిరగవద్దు, నీ కాలమునకు ముందుగా నీ వేళ చనిపోదువు. ఒక మనిషి చనిపోవడానికి గల కారణం, రీజన్ చెప్తున్నాడు ఇక్కడ ఏంటంటే, అధికముగా దుర్మార్గపు పనులు చేయకుము, బుద్ధిహీనముగా తిరగవద్దు. బుద్ధివంతుడు పాతాళము తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తాడు. సమాజంలో మంచి పేరు సంపాదించుకోవాలని కోరుకుంటాడు. తల్లిదండ్రులని ఏ విధంగా పెంచాలని అనుకుంటాడు. అలాగే తనకు తనకు భవిష్యత్తు కార్యాచరణ ఏ విధంగా చేయాలని యోచన చేసుకుంటాడు బుద్ధిమంతుడు. బుద్ధిహీనులు ఏం చేస్తారంటే వారు అధిక దుర్మార్గ పనులు, అంటే దుర్మార్గ పనులు చేస్తారు, తప్పుడు పనులు చేస్తారు. ఈ పోలీసు వరకు సమాజానికి దొరికిపోయినప్పుడు, అయ్యో నాకు ఈ మచ్చ ఈ మచ్చ నేను పడిపోయాను, నేను సభ్య సమాజం మరి తిరగలేనని చెప్పి అర్ధాంతరంగా చనిపోయిన బ్యాచ్ కూడా ఉన్నారు. కొంతమంది పరీక్షలో ఫెయిల్ అయిపోతామని, అయిపోయామని, తక్కువ మార్కులు వచ్చాయని, ప్రేమించిందే దక్కలేదని, ప్రేమలో నేను విఫలమైపోయానని, దేనికి పనికిరానని, లేకపోతే నేను చేసిన వ్యాపారంలో నాకు అప్పులైపోయానని, నాకు వ్యాపారం కలిసి రాలేదని, కొంతమంది రకరకాల రీజన్స్ ఉన్నాయి. కొంతమంది తమ ఇష్టానుసారంగా లోకంలో బ్రతుకుతూ ఉంటారు. ఈ బ్రతికిన వారందరూ కూడాను ఏదో ఒక సమస్య లాస్ వచ్చిన తర్వాత, ఎంత గట్టిగా ఎంత చక్కగా బ్రతికాను నేను, 10 మంది నన్ను చూసి ఒకప్పుడు భయపడేవారు, 10 మంది నన్ను చూసి అన్నానని పిలిచేవారు, సాహసం అనేవారు, ఈరోజు నాకు డబ్బులు అయినేసరికి నాకు విలువ లేకుండా పోయింది కాబట్టి ఎందుకు ఈ జీవితం, నేను చనిపోతానని అర్ధాంతరంగా చనిపోయిన మనుషులు. అప్పుడు సభ్య సమాజం ఏమంటుంది అనుకుంటుందంటే, వీడు ఘనంగా బతికాడు కాబట్టి ఈరోజు అప్పుల పాలు అయిపోయి పాపం చనిపోయాడు అంటారు. అంటే ఇతను ఎందుకు చనిపోయాడు ఇతనికి తెలియదు. ఇతను చనిపోయిన తర్వాత ఆయన గురించి మాట్లాడే వరకు కూడాను మనిషి అనేవాడు ఎందుకు చనిపోతున్నాడు అనే విషయం కూడా తెలియదు. కారణం ఏంటంటే చనిపోయిన వారు ఎక్కడికి వెళ్తారు అర్ధరాశితో అనే సంగతి చాలామందికి తెలియదు. లూకా సువార్త మనం 16వ అధ్యాయం 25 చూస్తే, 16వ అధ్యాయం అంతా చూస్తే కూడాను 25 వచనంలో శుభ్రం కొంచెం మనం క్లారిటీగా చూస్తే, అందుకు అబ్రహాము కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకిష్టమైనట్టు సుఖం అనుభవించితివి, అలాగనే లాజరు కష్టం అనుభవించినని జ్ఞాపకం చేసుకునము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నువ్వు యాతన పడుచున్నావు. ఇక్కడ ఏమంటాడంటే ఎవరైతే తామకిష్టానుసారంగా బుద్ధిహీనతో అజ్ఞానంతో బ్రతుకుతారో అలాంటి వారందరూ కూడా నరకంలో పడిపోతారు అని చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి ఇప్పుడు అర్ధాంతరంగా పరీక్షల్లో తక్కువ మార్కులు వచ్చాయని, లేకపోతే నాకు ఫస్ట్ ర్యాంక్ రాలేదని, లేకపోతే ప్రేమించిన వ్యక్తి నాకు ప్రేమ విఫలమైందని, ఎందుకు నేను బతకాలని ఎవరైతే అర్ధాంతరంగా చనిపోతూ ఉన్నారో వీరందరూ కూడా ఎక్కడికి వెళ్తారంటే నరకంలోకి వెళ్తారని పరిశుద్ధ గ్రంథం సెలవిచ్చింది. కారణం ఏంటి అని అంటే ఇక్కడ చూడండి, లాజరు అనే వ్యక్తి అట ఎంతో కష్టాలు పడ్డాడట. ఈరోజు పూట కూలికెళ్ళేవాడు తన భార్యకో తన బిడ్డలకో తనకో ఒక భయంకరమైన రోగం వస్తే వారు పాపం వైద్యం చేయించుకోలేరు. అయితే ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఆరోగ్యశ్రీ కార్డు మీద ఆధారపడాలి, ఒకవేళ దేవుడి మీద ఆధారపడాలి ఈ రోగం తగ్గించాలి. మరి అలాంటి వారే పూట కూలికెళ్ళి 300 రూపాయలు 500 రూపాయలు కూలికి తెచ్చుకున్నవారు, చదువు పాపం ఉండదు వాళ్ళకి, అన్ఎడ్యుకేటెడ్స్. వాళ్ళే ఎన్ని శ్రమలు వచ్చినా బతికితే బతికితే లేకపోతే దేవుడే చూసుకుంటాడని వారంత విశ్వాసంతో ఉండేటప్పుడు మరి నీకే వచ్చింది. ఈరోజు ఇలాంటి చదువుకునే వారందరూ కూడాను వీరు చదువుకుంటున్నారు అనుకుంటున్నారు తప్ప వీరికంత అజ్ఞానులు మరి ఇంకెవరూ ఉండరు. మీరు ఎక్కడైనా చూడండి, చదువుకున్న వారు ఎక్కువగా చనిపోతూ ఉంటారు. అమ్మ తిట్టిందని చనిపోయిన వారు ఉంటారు, నాన్న తిట్టిందని చనిపోయిన వారు ఉంటారు. ఈ పరీక్షలో ఫెయిల్ అయిపోయిన బ్యాచ్, లేకపోతే సీట్ రాలేదని, ఈ సంవత్సరం ఇంజనీరింగ్ సీట్ రాలేదని, లేకపోతే డాక్టర్ సీట్ రాలేదని, లేకపోతే ఇంటర్మీడియట్ సీట్ రాలేదని కూడా చనిపోయిన వారు ఉంటారు. లేదా పరీక్షలో ఫెయిల్ అయిపోయేవారు చనిపోయిన అంతా ఎవరంటే చదువుకున్న వారు చనిపోతారు ఎక్కువగా. కానీ చదువులేని పామర్లు, పూటకూటికి వెళ్ళిన వాళ్ళు, వాళ్ళు ధైర్యంగా ఉంటారు, వాళ్ళకి ఏ టెన్షన్ ఉండవు వాళ్ళకి. దానికి కారణం ఏంటంటే వారి కష్టం అనేది పెద్ద కొత్త ఏం కాదు. ఈరోజు పాపం చారనంత తింటారు, గింజనంత తింటారు, బిర్యానీ తింటారు, ఏమీ లేకపోతే మంచినీళ్ళు తాగైనా బ్రతికిస్తారు. కానీ వారు అర్ధాంశంగా చనిపోరు. కానీ ఈరోజు చాలామంది చూడండి, ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు మీకు, లేకపోతే జుడిషియల్ మీకు జడ్జిలు ఉన్నారు చనిపోయిన వారు, రీసెంట్గా చనిపోయిన ఉన్నారు. కొంతమంది పోలీసులు వారు ఉన్నారు, బలవంతంగా రివాల్వర్తో కాల్చుకునే వారు ఉన్నారు. వీళ్ళంతా ఏంటి అని అంటే అసహనం.
అసహనం అయిపోయి నేను దేనికి మరి పనికిరానని. అంటే మీరు చదువు అంతా ఏమైపోతుందో చూస్తే ఇలాంటి వారు అంతా కూడా నరకంలోకి వెళ్ళిపోతారని అర్ధాయుష్తో చనిపోయిన వారు, బలవంతంగా చనిపోయిన వారు అంతా కూడా. అలాగే ట్రైన్ కింద బుర్ర పెట్టినవాడు కానీ, విషం తాగి చనిపోయినవాడు కానీ, బలవంతంగా కాల్చుకునేవాడు కానీ, ఉరిపోసుకునేవాడు కానీ, ఇలాంటి వారంతా కూడా ఎక్కడికి వెళ్తారంటే నరకంలోకి వెళ్తారని సెలవిస్తామంది పరిశుద్ధ గ్రంథం. దీనికి కారణం ఏంటంటే ఎక్కువ చదువుకున్న వారు కూడా ఎక్కువగా చదువుకున్న ఉద్యోగాలు రాకపోతే చనిపోయిన వారు కూడా ఉన్నారు. అలాంటి వారు పిచ్చి కూడా అయిపోయిన వారు ఉన్నారని పరిశుద్ధ గ్రంథం మనకి సెలవిస్తూ ఉంది. ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయం 12వ వచనం చూస్తే, ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయం 12వ వచనం చూస్తే, ఇదిగాక నా కుమారుడా హితోపదేశములు వినుము, పుస్తకములు అధికముగా రచింపబడును కానీ దానికి అంతము లేదు, విస్తారముగా విద్యాభ్యాసం చేయడం దేహమునకు ఆయాసకరము అన్నాడు. మనకి ఎంతవరకు ఈ శరీరాన్ని పెంచుకోవడానికి ఉద్యోగం అవసరం, అది 10,000, 20,000, 30,000, 50,000 అనేది మనం చూసుకొని మనకు తగినట్టు ఒక జాబ్లోకి వెళ్ళాలి, దానికి తగినట్టు చదువు చదవాలి. అంతకంటే ఎక్కువ చదివి బుర్రపాటు చేసుకుని పిచ్చెక్కిపోయి అప్పుడు ఎందులోకి వెళ్ళాలో ఏమో తెలియక చాలా మంది పిచ్చి అయిపోయిన వారు ఉన్నారు. ఎంత చదువు చదివాను, ఛీ ఈ బతికేందుకు, నాకు ఈ సర్టిఫికేట్ దేనికి పనికిరావని చనిపోయిన వారు కూడా ఉన్నారు. దానివల్ల ఏంటంటే ఆయాసము ప్రయాసం మిగిలిపోద్ది తప్ప అది ఎటువంటి ఉపయోగం లేదని మన గ్రంథం సెలవిస్తూ ఉంది. కాబట్టి మనుషులు ఎందుకు చనిపోతున్నారు బలవంతంగా అంటే దేవుని గురించి అన్వేషణ ఉండదు, దేవుని రూపం తెలియదు, దేవుడు ఉంటే తెలియదు, చోటు తెలియదు, తాను ఎక్కడి నుండి వచ్చాడో, తను ఈ లోకంలో ఎందుకు ఉన్నాడో, ఈ లోకంలో తనకి ఏం పని, తిరిగి ఏ లోకానికి వెళ్తాడో విషయం తెలియకపోవడం వల్ల మనుషులు అసహనాన్ని వ్యక్తమైపోయి తప్పుడు మార్గంలో వెళ్ళి భక్తిహీనత చెంది కొంతమంది చనిపోయిన ఉన్నారు. కాబట్టి ఇక్కడ ప్రసంగ గ్రంథము 12వ అధ్యాయం 13వ వచనం చూస్తే, ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయం 13వ వచనం చూస్తే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడను అనుసరించి నడుచుచుండవలెను మానవ కోటికి ఇదే విధి. భూమి మీద ఉన్న సమస్త మానవ జాతి దేవుని పోలికలో దేవుని స్వభావంలో సృష్టించబడినటువంటి నరులు ఈ భూమి మీదకి వచ్చి ఏం చెయ్యాలి అని అంటే దేవుడిచ్చినటువంటి సకల సంపదను అనుభవిస్తూ దేవుడిచ్చినటువంటి పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన బైబిల్లో ఉన్నటువంటి ఆజ్ఞలను కట్టను అనుసరించి వారి జీవితాన్ని దేవునికి సమర్పించుకుంటూ, దేవుడు మనకు చూస్తున్నాడు, దేవుడు ఆయుష్ ఇచ్చాడు, ఈ ఆయుష్ తన కొరకు ఖర్చు పెట్టాలి, ఇదిగో మనకు కుటుంబ వ్యవస్థలు ఇచ్చాడు, వారికి మన భౌతికమైన శరీరంతో పనిచేసుకునే వారికి కష్టపడి మనకు పెంచాలి అని అలాంటి ఆలోచన కలిగి మన జీవితాన్ని లోకంలో ముగింపు చేసుకొని ఈ శరీరం నుండి వేరైనటువంటి ఆత్మ ఏదైతే లోపల ఉందో ఈ శరీరం వేరైన తర్వాత ఈ ఆత్మ నిత్యత్వంలోకి చేరాలి, అనగా నిత్య రాజ్యంలోకి చేరాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. కాబట్టి బలవంతంగా చనిపోయిన వారంతా ఎక్కడికి వెళ్తారంటే నరకంలోకి వెళ్తారు తప్ప ఇంకెక్కడికి వెళ్ళరని సంగతి మీరు గమనించాలి. ప్రసంగ గ్రంథము 9వ అధ్యాయం 10వ వచనం చూస్తే, ప్రసంగిక గ్రంథము 9వ అధ్యాయం 10వ వచనంలో, చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనైనాను నీ శక్తి లోపము లేకుండా చేయుము. నీవు పోవు పాతాళమునందు పని అయినను ఉపాయమైనను తెలివి అయినను జ్ఞానమైన లేదు. నువ్వు చనిపోయిన తర్వాత పాతాళంలోకి వెళ్తావు, నరకంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ నీకు ఏ పని ఉండదు. అక్కడ వేదన స్థలం అది నరకం, అగ్ని ఆరదు పురుగు చావదు. అక్కడికి వెళ్ళి నువ్వేం చేస్తావు? చనిపోయింది ఈ లోకాన్ని విడిచిన తర్వాత మరొక లోకం ఉంది, ఆ లోకమే నరకం. ఎవరికి? అర్ధాయుషుతో దేవుడిచ్చిన ఆయుష్ను వద్దనుకొని బలవంతంగా చనిపోయినావు. అక్కడ నువ్వు చనిపోయి ఏమీ సాధించలేవు. చాలామంది ప్రేమ దక్కలేదని చనిపోతూ ఉంటారు. కానీ నువ్వు ప్రేమించి నువ్వు చనిపోయావు, కానీ ఆమె శుభ్రంగా ఇంకొక వ్యక్తిని పెళ్లి చేసుకొని పిల్లలు కూడా హ్యాపీగా ఉంటుంది. నీకు వచ్చిన తనకు వచ్చిన నష్టమే లేదు. నష్టపోయేది నీవే. యుగ యుగాలు నరకంలో కాలాలి, పాతాళంలో వేదన పడాలి. అది అవసరమా నీకు? సహోదరి సహోదరులారా, దేవుడు నీవు నీ గురించి నువ్వు మొదట తెలుసుకో, నీ జన్మరహస్యాన్ని తెలుసుకో. నువ్వు తల్లి గర్భంలో రాకమునుపు ఎక్కడున్నావు? తల్లి గర్భంలోకి నీకు ఎవరు పంపారు? ఈ భూమి మీదకి నిన్ను ఎవరు పంపారు? ఈ భూమి మీద నీకు ఏం పని? తిరిగి లోకాన్ని విడిచి ఇంకే లోకానికి వెళ్తున్నావు? ఎన్ని లోకాలు ఉన్నాయి? ఇవి పరిపూర్ణంగా తెలియాలంటే బైబిల్ గ్రంథాన్ని అనుసరించాలి. కాబట్టి మీరు దయచేసి ఎవరు కూడా బలవంతంగా చావకండి. దేవుడిచ్చిన ఆయుష్ని ఎవరు పాడు చేసుకోండి. అర్ధాంతరంగా మీ జీవితాలు ముగింపు తెచ్చుకోకండి. అది దైవ దృష్టికి మహానేరం. ఈ లోకాన్ని విడిచిపెట్టి మరొక లోకం ఉంది. ఆ లోకం దేవుని దగ్గర చేరే లోకం ఏంటంటే ఈ ఆయుష్ని పరిపూర్ణంగా ముగించుకొని దేవుడిచ్చిన ఆజ్ఞలను, దేవుడిచ్చిన విధులను సక్రమంగా నెరవేర్చి పరమాత్మను చేరాలన్న దేవుడి యొక్క ఆకాంక్ష. అందుకే తన కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి బలిగా ఇచ్చాడు మనకి, తన యొద్దకు చేర్చడానికి. మనం అసహనంతో ఉన్న వారిని సహనమూర్తులుగా మార్చాడు ప్రభు యేసుక్రీస్తు. దైవ మార్గాన్ని చూపించాడు. దయచేసి ఎవరు కూడా అన్నాను అలాగా అర్ధాంతరంగా చనిపోకండి, చనిపోయి నరకంలోకి వెళ్ళకండి. గ్రంథము అన్ని విషయాల గురించి మాట్లాడింది. కాబట్టి దయతో మీరు ఈ వీడియోని వీక్షించిన సహోదరి సహోదరులు, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని విషయాలు తెలియాలంటే 8790538108, 8790538108 కాల్ చేయండి. అనేక విషయాలు మనము నేర్చుకుందాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బాగా ప్రేమించి దీవించునుగాక. అందరికీ నా హృదయపూర్వక వందనములు.